నేను ఏ స్థలం కబ్జా చేయలేదంటూ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కామోజీ తిరుపతయ్య శుక్రవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఇటీవల మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ లెనిన్ నగర్ పరిధిలోని బేడబుడగ సంఘం సంక్షేమ సంఘం స్థలాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకుడు కామోజీ తిరుపతయ్య కబ్జా చేశాడన్న వార్తలు రావడంపై ఆయన స్పందిస్తూ తాను ఏ స్థలం కబ్జా చేయలేదని, సాదుల అశోక్ అనే వ్యక్తి వద్ద 2019లో ప్లాట్ నంబర్ 451లో 60 గజాల స్థలం ఉండగా అందులో 40 గజాలు తాను విక్రయించడం జరిగిందని ఆయన తెలిపారు. అయితే గతంలో ఇదే స్థలం వేరే వ్యక్తులు కూడా కొన్నట్టుగా తెలియడం, అదే సమయంలో బేడబుడగ సంఘం సంక్షేమ సంఘానికి చెందిన కొందరు వ్యక్తులు ఈ స్థలం సంఘానికి చెందినదని రావడంతో తాను స్థానిక మండల కార్యాలయం మరియు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందని, అలాగే స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశానని, ఈ విషయంపై కోర్టుకు వెళ్లి ఇంజెక్షన్ ఆర్డర్ కూడా తీసుకోవడం జరిగిందని తిరుపతయ్య తెలిపారు. ఈ స్థలం విషయం కోర్టులో ఉన్నదన్న విషయం తెలిసి కూడా తనపై కొందరు వ్యక్తులు అసత్య ప్రచారాలు చేస్తూ మానసిక క్షోభకు గురి చేస్తున్నారని ఆయన వాపోయారు. తనపై అసత్య ఆరోపణలు మానుకొని ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోవాలని, కోర్టు ఈ విషయంపై ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటానని కామోజీ తిరుపతయ్య తెలిపారు.
ఈరోజు మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట నాయబ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుని తిరుపతయ్యను ఇందిరమ్మ హౌజెస్ కోఆర్డినేటర్గా నాకు ఒక పదవి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మొన్న 2 రోజుల క్రితము సబితా ఇంద్రారెడ్డి గారి సమక్షంలో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ లీడరు తిరుపతయ్య సంఘం జాగాను కబ్జా చేసిండని. ఈ విషయంలో నేను ఎలాంటి కబ్జాలు చేయలేదు. ఈ లేఅవుట్ ప్లాటు ఈ కమ్యూనిటీకి చెందిన సాధుల అశోక్ గారి దగ్గర నేను 40 గజాలు పట్టా భూమిలోనికి కొనుక్కోవడం జరిగింది. ఈ విషయంలో నేను ప్రతి పేపరు నేను అతనితోటి తీసుకున్నట్టుగా పేపర్లు ఉన్నాయి. నేను ఈ విషయాన్ని స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, స్థానిక పోలీసు సిఐ గారికి కూడా తెలియజేసినాను. ఈ ఈ ఈ విషయంలో కొద్దిగా నాకు స్థానికంగా ఉన్న బుడగ జంగాలు నాయకులు నన్ను తీసేయి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అది ఇదని నా మీద దాదాపు ఒక 4-5 నెలల నుంచి వ్యతిరేకత పెంచుతున్నారు. ఈ విషయంలో తీసుకున్న కాగితాలు ఉన్నాయి. నేను షాప్ ఏర్పాటు చేసుకున్నా, నాది ఇక్కడే, నేను ఉండడం కూడా ఇక్కడేను. 25 సంవత్సరాలు 35 సంవత్సరాల నుంచి నేను ఎన్నే ఉంటున్నాను. నేను ప్రస్తుత పరిస్థితులలో ఈ విషయంలో నేను మీడియా ముఖ్యంగా తెలియజేయనది ఏమనగా, ఇది నేను కబ్జా చేయలేదు, కొనుక్కున్నాను కాబట్టి ఈ విషయంలో కోర్టు కూడా వెళ్ళినాను. ఈ కోర్టు ఒక సూట్ పెండింగ్ కోర్టులో ఉన్నది. దీని మీద అన్ని వివరాలు నేను స్థానికంగా ఎంఆర్ఓ గారికి, కమిషనర్ గారికి మరియు ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ప్రతి ఒక్కరికి సూట్ పెండింగ్ అని చెప్పి ఇవన్నీ పేపర్లు నేను తెలియజేయడం జరిగింది. ఇలా నేను పొజిషన్ లోనే ఉన్నాను. నేను ఏదో కబ్జా చేసినని రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు. ఈ ఈ ఈ విషయంలో మాత్రం నేను ఖండిస్తున్నాను. ఇది నేను కోర్టును గౌరవిస్తాను. కోర్టు ఏది చెప్పినా నేను శిరస వహిస్తాను. కోర్టు అంటే గౌరవము. ఈ విషయంలో ఇంకో విషయం ఏంటంటే స్థానికంగా ఎమ్మెల్యే గారు దృష్టిలో నన్ను నా కుటుంబాన్ని చులకన చేయడానికి నేను ఏదో కబ్జాలు చేస్తున్నా అని చెప్పేసి సమాజంలో నేను ఏదో కబ్జా కోరను అన్నట్టుగా నన్ను చేస్తున్నారు. నేను కబ్జా చేయలేదండి. వాళ్లకు సంబంధించిన కమ్యూనిటీ వ్యక్తి సాధుల అశోక్ గారి దగ్గరనే నేను కొనుక్కోవడం జరిగింది. 2019లో కొనుక్కున్నాను. కొనుక్కొని ఇక్కడే ఉంటున్నాను. ఈ కమ్యూనిటీ వాళ్ళు నన్ను వాళ్ళ నా ఇంటి మీదకి దౌర్జన్యం వచ్చినందుకు నేను స్థానిక పోలీస్ స్టేషన్ లో 15వ తారీఖు 5వ నెలల దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఈ దరఖాస్తు విషయంలో వాళ్ళ సంఘం పెద్దలందరూ 50-60 మంది వాళ్ళ కమ్యూనిటీ బుడగ జంగాల ఆడిటోరియంలో ఒక మీటింగ్, ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకొని ఒక పెద్ద మీటింగ్ పెద్ద నాయకులతోటి మాట్లాడము, నీవి నీకు ఇస్తాము అని చెప్పి ఒప్పుకోవడము, ఇవన్నీ ఇయ్యకుండా మళ్ళీ నేను అడిగితే ఖచ్చితంగా నా మీద SC ST atrocity కేసుకు దరఖాస్తు ఇవ్వడము, ఇవన్నీ చూసి ల్యాండ్ కేసులలో ఉన్నది కాబట్టి స్థానిక సిఐ గారు ఒకటే సజెషన్ ఇచ్చినారు, మీరు కోర్టుకు వెళ్ళండి అని చెప్పినందుకు నేను కోర్టుకు పోయి సూట్ ఫైల్ చేసినాను, ఇంజెక్షన్ సూట్ ఫైల్ చేసినాను. ఈ విషయంలో కోర్టు నేను గౌరవిస్తాను. వాళ్ళని కూడా పార్టీలు చేసినాను. ఇవాళ నేను ఇక్కడ ఉంటున్నందుకు కొత్తపేట ప్రభాకర్ అనే వ్యక్తి కూడా, జంగయ్య అనే వ్యక్తి కూడా వచ్చి నేను కూడా ఆయన వచ్చినాడు. ఇప్పుడు ఆ విషయాన్ని కూడా అతన్ని కూడా నేను సూట్లో ఫైల్ చేశాను. వీళ్ళందరూ నా దగ్గర ఉన్న ప్రతి డాక్యుమెంట్, కన్సెంట్ డాక్యుమెంట్ ఉన్నది. నేను కోర్టును ఆశ్రయించినాను. కోర్టు అంటే గౌరవము. స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు అంటే నాకు చాలా గౌరవము. ఆమె ఏది చేసినా కానీ ఆలోచనతో చేస్తుంది. ఇలా నేను నాయ బ్రాహ్మణ సంఘానికి అధ్యక్షునిగాను మరియు సామాజిక బీసీ బిడ్డగా మామూలుగా ఇందిరమ్మ హౌసెస్ కోఆర్డినేటర్ గా నాకు మా అన్నగారు స్థానిక ఇన్ఛార్జ్ కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి గారు నన్ను నియమించడం జరిగింది. ఇలా నేను పార్టీకి నేను చెడ్డ పేరు తేవడానికి నేను కాదు, ఇలా నేను కబ్జా కోరును గాను, నేను కబ్జాలు చేయను. నేను అమ్మింది కాబట్టి నేను తీసుకున్నాను. ఇలా నాకు ఏదున్నా కోర్టు అంటే నేను గౌరవిస్తాము. ఆ కోర్టు ఏది ఇచ్చినా నేను నాకు ఇయ్యకున్నా సరే నేను నాకు కోర్టు వ్యతిరేకంగా వచ్చినా నేను శిరసా వహిస్తాను. నేను మాత్రం ఇలా నేను ఏ తప్పు చేయలేదు. మీడియా ముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను.